Hello, yes, మీరు స్మోకింగ్ చేస్తున్నారా? అంటే దుమ్ము దుమ్ముగా దమ్ము కొడుతున్నారా? అది నా క్వశ్చన్. తప్పేం లేదు, మీకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు అయిపోయినారు, పెద్ద లైఫ్ మీద పెద్ద కోరికలు ఏం లేవు, మీ ఇష్టం. నేను ఎందుకు ఈ వీడియో ఆండ్రాలజిస్ట్గా చెప్తున్నాను అంటే, మీకు గనక పిల్లల గురించి ఇష్యూ ఉంటే, అంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అబ్బాయిలకు ఉంటే, స్మోకింగ్ దాన్ని ఎలా అఫెక్ట్ చేస్తుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. సార్, ఒక అబ్బాయి అంటారు, సార్ నేనేమి సిగరెట్స్ ఏం తాగను సార్, బీడీలు తాగుతాను, ఏ ఏదన్నా రాయి తీసుకొని కొట్టుకోవాలి నేను తల తలని. ఇంకో ఆయన అంటారు, సార్ సిగరెట్ తాగను, బీడీ తాగను సార్, ఈ సిగరెట్స్ తాగుతాను, అదేదో వేప్ అంటారు చూడండి, ఈ సిగరెట్స్ తాగుతాను. ఈ సిగరెట్స్ తాగితే ఏముంది సార్, నేనేం సిగరెట్ తాగట్లేదు కదా, మీరు చెప్పే సిగరెట్ తాగే వాళ్ళ గురించే కదా స్మోకింగ్ గురించి అంటారు. నో, స్మోకింగ్ ఎనీ ఫామ్, అది బీడీలు కావచ్చు, సిగరెట్ ఫామ్ కావచ్చు, ఈ సిగరెట్స్ అంటే వేప్ కావచ్చు, ప్రతి దాంట్లో నికోటిన్ కాంపోనెంట్ ఉంటుంది. ఈ నికోటిన్ ఏం చేస్తుంది అంటే రక్తనాళాలు కృషించుకొని పోయేటట్టు, వేసో కన్స్ట్రిక్షన్ అంటారు. అంటే రక్తనాళాలు ఇలా ఉండాల్సి, ఫ్లో బాగా ఉండాల్సినది ఇలా అయిపోతాయి. ఎప్పుడైతే ఇలా అయిపోతాయో ఆ పార్ట్కు, బాడీలో ఉండే పార్ట్కు వెళ్ళే బ్లడ్ ఫ్లో తగ్గుతుంది. మనందరికీ కూడా బాడీలో ఉండే ప్రతి పార్ట్ చక్కగా ఉండాలి అంటే ఆర్టీరియల్ బ్లడ్ సప్లై చక్కగా ఉండాలి, ప్రసరణ బాగుండాలి. అది మన బ్రెయిన్ కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, చేతులు కాళ్ళు కావచ్చు, ఫైనల్గా మన పెనిస్ కూడా కావచ్చు, రెండవది అంటే మన డిస్కషన్లో ఉన్న టెస్టీస్ కావచ్చు. ఇప్పుడు మీకు ఏమవుతుంది, బ్లడ్ సప్లై సరిగా లేదు టెస్టీస్కి, స్పర్మ్ ప్రొడక్షన్ ఎలా ఉంటుంది? మీకు చక్కటి స్పర్మ్ రావాలి, మీకు పిల్లలు కలగాలంటే చక్కటి స్పర్మ్ క్వాలిటీ క్వాంటిటీ ఉన్న సీమన్ రావాలి అంటే స్పర్మ్ బాగుండాలి, స్పర్మ్ బాగుండాలంటే టెస్టీస్ బాగుండాలి, టెస్టీస్ బాగుండాలంటే టెస్టీస్కి వెళ్ళే బ్లడ్ సప్లై బాగుండాలి. సో ఇదంతా కథ జరగాలి అంటే నీకు బ్లడ్ సప్లై బాగుండాలంటే ఇప్పుడు అనుకున్నాం కదా మనం, ఏ ఫామ్ ఆఫ్ నికోటిన్ స్మోకింగ్ అయినా సరే బ్లడ్ ఫ్లోని తగ్గిస్తుంది. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో తగ్గుతుందో ఏమవుతుంది మీకు, ఆ ఆర్గాన్ చేసే పని తగ్గిపోతుంది. కిడ్నీస్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, యూరిన్ ఫార్మేషన్ జరగదు, దానికి వచ్చే ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా టెస్టీస్కి వెళ్ళే బ్లడ్ ఫ్లో తగ్గితే టెస్టీస్లో స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుందో మీ కౌంట్స్ తగ్గుతాయి. ఒక్కోసారి, చాలాసార్లు, ఒక్కోసారి కాదు, క్వాలిటీ లేని స్పర్మ్ వస్తుంది. మీకేమో మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అవుతుంది, పిల్లలు పుట్టరు.
సో కాబట్టి విఎస్, మీరు దయచేసి స్మోక్ ఏ ఫామ్లో చేస్తున్నా, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా మీరు ఎడ్యుకేట్ చేయాలి. మనము చెప్పే ప్రతి వీడియో ఎడ్యుకేషన్ కోసమే. తెలియదు, తెలుసుకోవాలి, ముందుకెళ్ళాలి. సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు, భయంకరంగా తాగుతాడు సార్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏమవుతుంది సార్, సరదాగా నేను తాగుతాను. ప్రతి దాంట్లో కంపారిజన్ ఉండాలి, హెల్తీ కంపారిజన్ ఉండాలి ఎప్పుడైనా. సో సరే, ఏదో ఒక కారణంతో మనవాడు ఎప్పుడో స్టార్ట్ చేశాడంటే, ఏదో మొన్ననే స్టార్ట్ చేశారు, అప్పటికే పిల్లలు పుట్టినారు, దాని ఎఫెక్ట్ ఏముంటుంది? ఒక స్పర్ము ఫర్టిలిటీ గురించి ఆలోచించద్దండి. మన హెల్త్ కూడా మనకి ఇంపార్టెంటు. బాడీలో ఉన్న ప్రతి పార్ట్ స్మోక్తో ఎఫెక్ట్ అవుతుంది. ఈరోజు మన సరదా మన లైఫ్నే లాస్ట్కు డేంజర్లో పడేటట్టు చేస్తుంది. యంగుగా ఉన్నారు, ఇమ్యూనిటీ బాగుంటుంది, అన్ని పనులు నడుస్తాయి. తర్వాత ఒకసారి చూడండి, మీకు పిల్లలు లేరంటే స్మోక్ చేస్తున్నారంటే ఎవరు వచ్చి స్మోక్ చేయొద్దని మీకు చెప్పారండి. మీ ఆవిడ ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే ప్రాబ్లం, నలుగురు లేడీస్ ఉంటారు, ఒక్కరు స్టార్ట్ చేస్తారు టాపిక్, ఏంటి మూడు సంవత్సరాలు అయిందావే, చూసుకోవచ్చుగా, ఓసారి చూయించుకోవచ్చుగా, పాప ఆ అమ్మాయి చూయించుకుంది, ఏం ప్రాబ్లం లేదు, అమ్మాయి చెప్పలేదుగా మా ఆయన స్మోక్ చేస్తున్నారని. సో సరే ఈ టాపిక్ వదిలేయండి అని చెప్పాలి అన్నా ఈ రెండో ఆవిడ ఏంటివి వదిలేసేది, మూడు సంవత్సరాలు అయిందివే, ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇంకేం పిల్లలు పుడతారు, ఓ మా కాలంలోని మూడు ఆవిడ ఎత్తుకుంటుంది మళ్ళీ ఆ టాపిక్. సో ఇట్లా ఉంటుంది. అబ్బాయిలకి ఏముంది, ఆపరా ఈ టాపిక్ ఏంది, ఏదో వచ్చాము సరదా కొంతసేపు ఉందామంటే అబ్బాయిలు స్టాప్ చేస్తారు. అమ్మాయిలు అంటే మీన్స్ లేడీస్ ఆ విధంగా ఉండదు, మీకు తెలియదు ఏముంది. సో కాబట్టి దయచేసి మీకు స్మోకింగ్ అలవాటు ఉంటే అది సరదా అనండి, ఒకటే తాగుతా రెండు తాగుతా, ప్లీజ్ దయచేసి వద్దు. మీకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మీ ఇష్టం. నేను ఆ మాట ఎప్పుడూ వద్దనే చెప్తా, కానీ ఆండ్రాలజీ పర్స్పెక్ట్లో మీకు చక్కటి ఇద్దరు పిల్లలు పుట్టాలనేది నా కోరిక కాబట్టి అట్లీస్ట్ పిల్లలు పుట్టేంత వరకైనా మీరు స్మోకింగ్ ఆపండి. ఇంకోటి, స్మోక్ చేస్తే వాళ్ళకు పుట్టిన పిల్లల్లో కూడా చిన్న చిన్న డిఫెక్ట్లు ఉన్నాయని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. జాగ్రత్త సుమా. Thank you. మరి.